tenaliలోని మొవ్వా విజయలక్ష్మి స్మారక సేవా సమితి ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ హాల్లో డీఎస్పీ బి జనార్దన్ రావు చేతుల మీదుగా ఇరవై మంది ట్రాఫిక్ పోలీస్ సిబ్బందికి వేసవి దృష్ట్యా చలువ కళ్లద్దాలు, వాటర్ బాటిల్స్, టోపీలు, సర్జికల్ మాస్కులు అందించారు. వేసవి తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వీటిని అందించారు.
స్థానిక నందులపేటలోని కవిరాజ పార్కులో గల సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ హాల్లో మొవ్వా విజయలక్ష్మి సేవా సమితి ఆధ్వర్యంలో పోలీసు సిబ్బందికి చలువ కళ్లద్దాలు, వాటర్ బాటిల్స్, టోపీలు, సర్జికల్ మాస్కులను డీఎస్పీ బి జనార్దన్ రావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా జనార్దన్ రావు మాట్లాడుతూ మొవ్వా సత్యనారాయణ చేసే అనేక సేవా కార్యక్రమాల్లో నేను స్వయంగా పాల్గొనడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మా ట్రాఫిక్ పోలీసు సిబ్బందికి వేసవిని దృష్టిలో పెట్టుకుని టోపీ, చలువ కళ్లద్దాలు, వాటర్ బాటిల్స్, సర్జికల్ మాస్కులు అందజేయడం చాలా ఆనందంగా ఉందని వీరికి మా సిబ్బంది తరపున ధన్యవాదాలను తెలియజేస్తున్నట్లు డీఎస్పీ తెలియజేశారు. మొవ్వా విజయలక్ష్మి సేవా సమితి అధ్యక్షులు మొవ్వా సత్యనారాయణ మాట్లాడుతూ మండు టెండర్లో పనిచేసే ట్రాఫిక్ పోలీసు సిబ్బందికి మా వంతు బాధ్యతగా ఇవి అందజేయటం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ బ్రహ్మయ్య, ట్రాఫిక్ పోలీసులు మొవ్వ రఘుబాబు, కొరటాల జ్ఞానేంద్ర ప్రసాద్, ఈశ్వర చంద్, కోటయ్య, చలమయ్య, రామకృష్ణ, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాళ్ళు ఎండలో నిలబడి వడగాల్పు తట్టుకొని పనిచేయాలి. దాని నిమిత్తం మవా సత్యనారాయణ గారు మిల్టన్ వా company water bottles, white caps, cooling glasses, మాస్కులు ఇవన్నీ వాళ్ళు సక్రమంగా సమర్థవంతంగా పనిచేయడానికి అందిస్తున్నారు. పత్రికాముఖంగా వారి వారిని వారి కుమారుడైన వారి కుమారుని మేము.
మన tenali పట్టణంలో ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐలు కానీ వీళ్ళందరూ కూడా సమ్మరు వచ్చింది, చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో వీరికి ఏదో ఒక విధంగా మావా విజయలక్ష్మి స్మారక సేవా సమితి తరఫున చేద్దామనుకున్నప్పుడు వీరికి అవసరమైన ఏంటంటే క్యాపు, కూలింగ్ స్ప్రెడ్స్, మాస్కులు, కూలింగ్ బాటిల్స్ ఇవన్నీ కూడా అవసరం. ఆ ఉద్దేశంతో మన డిఎస్పి గారు జనార్దనరావు గారికి చెప్తే మంచిదండి, పని చేస్తే బాగుంటుంది అన్నారు. అది ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నాం.